సాయిరామ్. నేను మీ అశోక్ మహారాజ్. 2023 జూన్ మాసము మిథున రాశి మరియు లగ్నం వారి యొక్క ఫలితాలు. మన ఛానల్ ఇప్పటివరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. మీ యొక్క అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి. మిథున రాశి వారికి అధికారము, వాక్చాతుర్యము ఈ మాసంలో చాలా బాగుంటుందని చెప్పుకోవచ్చు. వీరు జనాకర్షణ బాగా చేసుకుంటారు. అంటే వీరు ఎక్కడికి పోయినా కూడా వీళ్ళ మాటలతో 10 మందిని కూడా ఆకట్టుకోవడం అనేది జరుగుతుంది. అదేవిధంగా జనాకర్షణ అనేది బాగా ఉంటుంది. దినసరి ఆదాయంలో కొంత మార్పులు, అంటే ఎవరైతే వ్యాపారస్తులు ఉంటారో వాళ్ళు దినసరి ఆదాయంలో మార్పులు ఉండొచ్చు, కానీ స్థూల ఆదాయ విషయానికి వచ్చినట్లయితే బాగుందని చెప్పుకోవచ్చు. రాజకీయ వర్గాలలో చురుగ్గా పాల్గొనడం జరుగుతుంది. ఎవరైతే కొంత రాజకీయంలో ముందుకు రావాలి, రాజకీయంలో అభివృద్ధి చెందాలి, రాజకీయంలో పదవులు కావాలి అనేటువంటి ఎవరైతే ప్రయత్నం చేస్తూ ఉంటారో వారు ఈ రాజకీయ రంగంలో అభివృద్ధి చెందడానికి కోసము చురుగ్గా పాల్గొంటారు. వాళ్ళకి ఒక మంచి గుర్తింపు అనేది కూడా వస్తుంది. వాళ్ళ మీద జనాకర్షణ జరుగుతుంది. అదేవిధంగా ప్రజలు కూడా వాళ్ళని నమ్మడం అనేది కూడా జరుగుతుంది. పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. అంటే విద్యార్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు పోటీ పరీక్షల్లో రాణించగలుగుతారు. సంతానం వల్ల సౌఖ్యం కలుగుతుంది. సంతాన సౌఖ్యం కలుగుతుంది. మంచి శుభవార్త ఒకటి వినడం జరుగుతుంది. వివాహాది శుభకార్యాలలో ప్రయత్నాలు ఫలిస్తాయి. వివాహాది శుభకార్యాలంటే వివాహం కావచ్చు, లేదా నూతన గృహం కావచ్చు, నూతన వ్యాపారం కావచ్చు, లేదంటే ఒక నూతనంగా ఒక వాహనం కొనుక్కోవాలని కావచ్చు. ఇలా ఏదైతే మనకు శుభకార్యం, శుభమని మనకు కోరుకుంటామో, ఏదైతే మనకు మంచి అని కోరుకుంటామో వాటి కోసం మనం ప్రయత్నం చేస్తామో అవన్నీ కూడా జరిగేదానికి మీ ప్రయత్నాలు ఫలించేదానికి అవకాశం ఉంది. కానీ శత్రువుల పట్ల అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది. వాళ్ళు ఎంతలే, వాళ్ళు ఏం చేస్తారులే, నేను నా వల్ల వాళ్ళ వల్ల నాకు ఎటువంటి ఇబ్బంది ఉండదు, అలా యొక్క మిథున రాశి వారికి అవసరము. ముఖ్యంగా స్త్రీలతో వ్యవహరించేటప్పుడు అది కుటుంబంలో కావచ్చు, లేదంటే వ్యాపార స్థలంలో కావచ్చు, ఉద్యోగ స్థలంలో కావచ్చు, స్త్రీలతో వ్యవహరించేటప్పుడు మాత్రము ఆచితూచి మాట్లాడండి. వాళ్ళతో వ్యవహారం చాలా జాగ్రత్తగా చేయండి. ఎందుకంటే వాళ్ళ వల్ల మీకు సమస్యలు రావడానికి అవకాశం ఉంది. అనుకోని ఖర్చులు పెరిగే అవకాశం ఉంది. అంటే మీరు అసలు మామూలుగా మాకు బడ్జెట్ అనేది ప్రతి ఒక్కరు ఈ మధ్యకాలంలో వేసుకుంటారనమాట. ఈ కరోనా తర్వాత ఇది ఈ నెల ఇంత ఖర్చు, ఈ నెల ఇంత ఖర్చు ఉంటుంది, దాని మీద ఎందుకంటే ఒక 10 రూపాయలు ఎక్కువే పెట్టుకుంటాము. కానీ అలా కాకుండా దానికంటే ఎక్కువ ఖర్చు అయ్యేదానికి కూడా అవకాశం ఉంది. కాబట్టి ధనాన్ని అనేది కాస్త ఎక్కువగా నిల్వ చేసుకోవడం అనేది మంచిది. స్థానచలనం కలిగేదానికి అవకాశం ఉంది. ఇక్కడ స్థానచలనం అంటే అద్దె గృహాలు మార్పు కావచ్చు, ఉద్యోగంలో మార్పులు కావచ్చు, లేదా వ్యాపార స్థల మార్పులు కావచ్చు. ఇలా ఏదో ఒక మార్పు, కనీసం వాళ్ళకి వ్యాపార స్థలంలో ఈ రూమ్లో నుంచి ఇంకో ఇక్కడి నుంచి టేబుల్ అటు పక్కకి కూర్చోవడం కూడా, అంటే ఏదైతే కౌంటర్ టేబుల్ ఉంటుందో కౌంటర్ టేబుల్ మార్పైనా కానీ కావచ్చు, ఒక మార్పు అనేది జీవితంలో జరిగేదానికి అవకాశం ఉంది. శారీరక అలసట ఉంటుంది. అంటే ఈ యొక్క మిథున రాశి వారికి శరీరంలో ఒక తెలియనటువంటి ఒక నిరుత్సాహము, లేదా శరీరం తెలియనటువంటి ఒక అలసట ఉంటుంది. దానివల్ల శరీర శ్రమ ఎక్కువ ఉన్నా లేకపోయినా కానీ ఏదో ఒళ్ళంతా ఒక బాధగాను, లేదంటే శరీరం అంతా ఒక నీరసంగాను ఉండేదానికి అవకాశం ఉంది. పనులు ఆలస్యం కావచ్చు. కొన్ని పనులు మాత్రమే ఆలస్యం అవుతాయి, కొన్ని పనులు చాలా ఫాస్ట్గా జరుగుతాయి. కొన్ని పనులు మాత్రము ఏదో ఒక కొన్ని కొన్ని అడ్డంకులు రావడము, ఈరోజు ఒక రోజులో అవ్వాల్సిన పని 10 రోజులు పట్టడము, లేదంటే రేపిస్తానన్న ఎవరైనా డబ్బులు రేపిస్తానన్నారు అనుకోండి, వాళ్ళు ఒక వారం రోజుల తర్వాత లేట్ చేయడము, ఇలా పనులలో కొంచెం ఆలస్యం అయ్యేదానికి అవకాశం ఉంది. బంధువులతో మాట పట్టింపులు అనేది తగ్గించుకోవడం మంచిది. అంటే వాళ్ళు నన్ను అంటారా, వాళ్ళ నన్ను అనేంతటోళ్ళ అనేటువంటి మాట పట్టింపులు అంటాం కదా, ఈ మాట పట్టింపుల వల్ల లేదంటే ఇతరులు వాళ్ళు మీకు వచ్చేసి నిందలు చెప్తూ ఉంటారు. వాళ్ళు నీ గురించి ఇట్లా మాట్లాడారు, నీ గురించి మీకు తెలియకుండా వీళ్ళు నమ్ముకొని ఆ యొక్క బంధువుల మీద లేదంటే బంధుమిత్రుల మీద మీరు ద్వేషం పెంచుకోవడం జరుగుతుంది. ఇలా కాకుండా మీరు స్వయంగా ఉన్నా కానీ సరే కొంచెం మాట పట్టింపుల విషయంలో జాగ్రత్త అనేది అవసరము. కొత్త కార్యక్రమాలు చేపడతారు, దానికి కావాల్సిన వనరులన్నీ కూడా సిద్ధం చేసుకుంటారు. అంటే అదొక వ్యాపారం కావచ్చు, లేదంటే ఇంకా ఒక గృహ నిర్మాణం కావచ్చు, ఇలా ఏదైనా లేదంటే ఒక వాహనం కొనుగోలు కావచ్చు. ఇవేవైతే కార్యక్రమాలను చేపడతారో ఇలా ఏదైనా కావచ్చు, లేదంటే చదువు కోసం కూడా కావచ్చు, చదువు కోసం కావచ్చు, విద్య కోసము, ఇలా ముందుగానే వాటి కోసం అన్నీ కూడా మీరు ప్రిపేర్ చేసుకోవడం అనేది జరుగుతుంది. సేవా పుణ్య కార్యక్రమాల్లో ఆనందంగా పాల్గొంటారు. ఏదైతే సేవా కార్యక్రమాలు చేయడం ద్వారానో పుణ్య కార్యక్రమాలు చేయడం ద్వారా మీకు మానసిక ప్రశాంతత, ఆనందం అనేది కలుగుతుంది. మిథున రాశి వారు ముఖ్యంగా మంగళవారం పూట శ్రీ సుబ్రహ్మణ్య స్వామిని దర్శనం చేసుకోవడము, పూజించడం అనేది వీళ్ళకి సర్వత్రా శుభం కలుగుతుంది. వీడియోగా నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.